सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बिके गौरी नारायणी नमोऽस्तु ते।
పరమాత్మ బ్రహ్మ మరియు మాతాశక్తి తమ తమ శక్తుల్ని ధారపోసి ఈ సృష్టిని రచించారు. సప్తశతి మార్కండేయ పురాణంలో దుర్గామాత మహత్వపూర్వక శక్తిగా అభివర్ణించబడింది. ఈ పురాణం ప్రకారం పార్వతి శివునితో మాతా దుర్గను ప్రసన్నం చేసుకునే ఉపాయమేదైనా చెప్పమని అడిగినప్పుడు మహాశివుడు ఇలా చెప్తాడు. మాతాదుర్గ అష్టోత్తర నామాలతో, అంటే 108 పేర్లతో పిలువబడుతుంది. ఉమా, చాముండి, అంబిక మొదలైనవి. బ్రహ్మ, విష్ణు మరియు పరమశివుడు కూడా ఆమెను ఆరాధిస్తారు. ఇది అనాది కాలం నాటి మాట.
ఓం బ్రహ్మాయ నమః.
అప్పట్లో మహిషాసురుడనే రాక్షసుడు అసురులకు రాజుగా ఉండేవాడు.
ఓం బ్రహ్మాయ నమః.
దున్నపోతు రూపాన్ని పొందగలగటం వలన అతనికి మహిషాసురుడు అనే పేరొచ్చింది.
ఓం బ్రహ్మాయ నమః. ఓం బ్రహ్మాయ నమః.
అతను నిర్దయుడు కూడా. ఒకసారి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేశాడు.
ఓం బ్రహ్మాయ నమః.
వత్స మహిషాసుర,
ఓ ప్రభు, ప్రణామములు తండ్రి. నాకు తెలుసు మీరు నా ఘోర తపస్సుకి కరిగిపోయి వస్తారని.
వత్స, నీ తపస్సుకు ప్రసన్నమయ్యాను. కోరుకో, ఏదైనా వరం కోరుకో.
అమరత్వం ప్రభు, అమరత్వం.
అసంభవం, ఇది అసంభవమైనది వత్స. ఈ మృత్యులోకంలో జన్మించిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు మరణించక తప్పదు. మరి నీకు అమరుడయ్యే వరం ఎలా ఇవ్వగలను?
ప్రభు, అయితే మీరు నా తపస్సుతో ప్రసన్నంగా లేరని నేను భావించవచ్చా? ఎందుకంటే భక్తునికి వరం ప్రసాదించటం మీ చేతుల్లోనే కదా ఉంది.
వత్స మహిషాసుర, ఒక ప్రాణికి జన్మనివ్వడం నా చేతుల్లోనే ఉంది. కానీ మృత్యువును నేను నివారించలేను. కాబట్టి నీవు నీ మొండితనం వదిలి మరేదైనా వరం కోరుకో.
అంటే దీని అర్థం నేను అమరుడిని కాలేనన్నమాట. కానీ ఓటమిని నేను అంగీకరించను.
వత్స, ఏం ఆలోచిస్తున్నావు? ఏదో సంశయిస్తున్నావే?
ప్రభు, నా సమస్యకు పరిష్కారం దొరకలేదు. కానీ నేను కోరుకునే ఇంకో వరాన్ని ఇచ్చినట్లయితే ఆ సమస్య కూడా తీరిపోతుంది.
చెప్పు మహిషాసుర, నీ మనసులో ఉన్న ఆ కోరికేమిటో చెప్పు.
ప్రభు, నేను మృత్యువుని తప్పించుకోలేనని తెలుసుకున్నాను. కానీ నాకు మృత్యువు స్త్రీ వల్ల ప్రాప్తించేటట్లు మీరు వరాన్ని ఇవ్వగలరుగా?
అవశ్యం, నీ ఈ కోరిక తప్పక నెరవేరుతుంది వత్స. నీకు మృత్యువు ఒక స్త్రీ వల్ల సంభవించేట్లు వరం ఇస్తున్నాను.
ధన్యవాదాలు ప్రభు. చివరకు నా మనోభీష్టం నెరవేర్చుకున్నాను. ఈ వరం వల్ల నేను నా మృత్యువుని నా వశపరుచుకున్నాను. <laughs> ఎందుకంటే ఈ ప్రపంచంలో నన్ను చంపగలిగే శక్తిశాలి స్త్రీ లేనే లేదు. <laughs>
మహిషాసురుడు బ్రహ్మ ద్వారా వరాన్ని పొందిన తర్వాత పర్వతాలు దిగి తన రాజ్యానికి తిరిగి రాగా సైనికులు జయజయనాదాలతో అతడికి ఘనస్వాగతం పలికారు.
నా వీర సైనికులారా, నేను అమరత్వాన్ని పొందాను. నన్ను ఎవ్వరూ చంపలేరు.
అమరాసురపతి మహిషాసురుడికి జై!
అమరావతికి మహిషాసురుడికి జై! అసుర వీరులారా, దేవతలు ఎంతో కాలంగా సుఖంగా జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఇక ఇప్పుడు మన వంతు. <laughs> దేవతలు తమ హక్కుగా భావిస్తున్న స్వర్గంలోని సౌఖ్యాలన్నీ ఇక మనం అనుభవిద్దాం. <laughs> అవును, మనకి కూడా సౌఖ్యాలన్నీ అనుభవించే హక్కుంది.
అవును, మనకి కూడా సౌఖ్యాలన్నీ అనుభవించే హక్కుంది.
అందుకే మనం స్వర్గంపై దాడి చేద్దాం. స్వర్గాన్ని నుండి వారిని తరిమేద్దాం. స్వర్గాన్ని జయిద్దాం. <laughs> దేవాధిపతి ఇంద్రునికి నా ప్రణామములు. స్వీకరించండి మహారాజా, స్వీకరించండి. దేవలోకపు ప్రముఖ ద్వారం వద్ద రాక్షస సేన యుద్ధకాంక్షతో ఏకత్రితమైంది.
ఏమిటి, రాక్షసరాజు మహిషాసురునికి హఠాత్తుగా ఏమైంది? అతనికి మా దేవతల శక్తి గురించి తెలియదా?
ప్రభు ప్రభు, తెలిసి ఉంటే ఆక్రమణ ఊసే ఎత్తేవాడు కాదు.
మునుపొకసారి మహిషాసురుణ్ణి నేను యుద్ధంలో ఓడించాను. కానీ మళ్ళీ మా అమరావతి ఆక్రమించుకోవాలని వచ్చాడు. అతడికి తగినట్లు బుద్ధి చెప్పాలి.
దేవలోకపు ముఖ్యద్వారం బయట అసురులు గోలగోలగా అరుస్తున్నారు. ఏనుగుపై కూర్చుని మహిషాసురుడు వాళ్లని చూసి చిరునవ్వులు చిందిస్తున్నాడు. అప్పుడే ఐరావతంపై ఇంద్రుడు అక్కడకు వచ్చి మహిషాసురుడికి అర్థమయ్యేలా వివరించసాగాడు.
అసురపతి మహిషాసుర, ఒకసారి ఓడిపోయావుగా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
దేవరాజా ఇంద్ర, యుద్ధమంటే భయపడతావెందుకు?
యుద్ధం అంటే భయం లేదు, కానీ దేవతల శక్తిని తక్కువగా అంచనా వెయ్యకు.
శక్తిమంతులు మేమా మీరా అనేది యుద్ధం చేసిన తర్వాత మీకే తెలుస్తుంది.
వెనక్కు వెళ్ళిపో మహిషాసుర, ముందుకు రావటానికి మేము అనుమతి ఇవ్వం.
నీ ఆజ్ఞ ఎవరికి కావాలి? నీవు పిరికివాళ్లలాగా కేవలం నాతో మాట్లాడటానికే వచ్చినట్లున్నావు.
మేము పిరికి వాళ్ళం కాదు అసురపతి.
పిరికివాడు కాదంటే రా, వచ్చి యుద్ధం చేయి.
మహిషాసురుడు యుద్ధానికి రమ్మనగానే అసుర సైనికులు దేవతలపై దాడికి దిగారు. భయంకరమైన యుద్ధం జరిగింది. అనేక మంది దేవతలకు గాయాలయ్యాయి. మహిషాసురుడు విజయం చేజిక్కించుకున్నాడు. అమరావతి ముఖ్యద్వారం వద్ద అసురుల పతాకం ఎగురుతోంది.
ఇప్పుడు అసురులు మనుషుల్ని వేధించటం ప్రారంభించారు. మానవుల్ని మహిషాసురుడికి పూజలు చేయమని బలవంతం చేయసాగారు.
బ్రహ్మదేవ, మీరిచ్చిన వరాన్ని మహిషాసురుడు ఇలా దురుపయోగం చేస్తాడని అసలు ఊహించలేకపోయాను.
నేను ఊహించలేదు త్రిలోకపతి. మహిషాసురుడు అమరత్వాన్ని పొందాలనుకున్నాడు, కానీ ఆ వరం నేనివ్వలేదు. కానీ తనకి మరణం స్త్రీ వల్ల సంభవించేట్లు వరాలివ్వమని అడిగాడు.
అబలనైన స్త్రీలెవ్వరూ తనకి కించిత్తు హాని కూడా చేయలేరని అతడు అనుకుని ఉంటాడు. అతని ఆలోచన తప్పు. మహిషాసురుడు ఈ ప్రపంచంలో తన్ని చంపగల స్త్రీ లేదని అనుకుంటున్నాడు. నిజమే, ఇది సత్యం కూడా. అయితే మనం ముగ్గురం కలిసి మహిషాసురుడిని సంహరించగల శక్తిశాలి స్త్రీమూర్తిని సృష్టిద్దాం.
బ్రహ్మ, విష్ణు మరియు భోలేనాథుడు ముగ్గురూ కలిసి ఒకచోట కూర్చుని తమ తమ శక్తుల్ని కేంద్రీకరిస్తారు. మాతా దుర్గా ఆవిర్భవిస్తుంది. ఇది చూసి దేవతలంతా సంతోషిస్తారు.
దేవి, నీవు మా ముగ్గురి శక్తుల వలన ఉత్పన్నమయ్యావు. అసురులను సంహరించటానికి వచ్చావు. అందుకే నేటి నుండి నీవు దుర్గా పేరుతో పిలువబడతావు. మాతా దుర్గా, శక్తి స్వరూపిణి, మా దేవతలందరి శక్తులను నీవు గ్రహించి దుష్టుడైన అసురరాజును సంహరించు. జయ హే దేవి, జయ హే!
దేవతలారా, మీ ప్రేరణ శక్తి వలన అధముడైన మహిషాసురుణ్ణి తప్పక వధిస్తాను. దేవతల రాజధాని అమరావతి నుంచి అసురుల్ని పారద్రోలిస్తాను.
అగస్త్యుని కథ. కైలాసగిరిపై శివపార్వతుల పరిణయం జరుగుతోంది. దేవతలు, ఋషులు అందరూ ఒకచోట చేరారు. దాంతో బరువును మొయ్యలేక ఆ పర్వతం క్రిందికి కృంగిపోసాగింది. అది చూసిన శివుడు బరువును క్రమబద్ధం చేయడానికి అగస్త్యుణ్ణి పిలిచి పొదుగై శిఖరాలకు వెళ్లమని చెప్పాడు. ఆ పర్వత పంక్తులు దక్షిణాపథంలో ఉన్నాయి. అగస్త్యుడు చూపులకు చాలా పొట్టివాడు, కాని అతని బలం చాలా గొప్పది. అందుకే శివుడు అతన్ని పంపాలని నిర్ణయించుకున్నాడు. కాని అగస్త్యునికి శివుని వివాహ వేడుకలు చూడాలని ఉండటం వల్ల వెళ్లడానికి చాలా విచారించాడు.
శివుడు అగస్త్యుని విచారానికి కారణం అడిగి తెలుసుకున్నాడు. అతనికి ఒక ఏర్పాటు చేశాడు. అగస్త్యుడు వెళ్లిన చోటి నుండే వివాహం చూసే విధంగా వరమిచ్చాడు. కావేరీ నదిని అగస్త్యుని కమండలంలో నింపి ఇచ్చి అగస్త్యుడు చూపిన చోట కావేరీ నది ప్రవహించేటట్లు నదిని ఆదేశించాడు. అగస్త్యుడు దక్షిణాపథం చేరి అనేక శివక్షేత్రాలను సందర్శించి ఆనందించసాగాడు. మరొక రాక్షసుడు సురపాదం అనేక వరాలు పొంది ఉన్నాడు. చివరకు ఇంద్రుడు కూడా అతనికి భయపడి ఇంద్రలోకాన్ని విడిచి పారిపోయాడు. దక్షిణాపథంలో శిరగజీ ప్రాంతాన్ని చేరి అక్కడ అందమైన పూదోటను సృష్టించి ఆ పువ్వులతో శివుని ప్రార్థించసాగాడు. అదేవిధంగా వరుణదేవుడు కూడా అసురుని అకృత్యాలకు భయపడి వర్షాలను కురిపించడం మానివేశాడు. దాంతో ఆ ప్రాంతమంతా వర్షాలు లేక తల్లడిల్లింది. ఆ సమయంలో నారదుడు ఇంద్రుణ్ణి కలిసి కావేరీ నదిని శివుడు అగస్త్యుని మండలంలో నిక్షిప్తం చేసిన రహస్యాన్ని వివరించాడు. వెంటనే ఇంద్రుడు గణేశుణ్ణి ప్రార్థించాడు. ఆపదను వివరించి గణేశుని సహాయాన్ని కోరాడు. వెంటనే గణేశుడు కాకి రూపం దాల్చాడు. అగస్త్యుని కమండలంపై కూర్చున్నాడు. అగస్త్యుడు కాకిని తోలబోయి కమండలాన్ని జారవిడిచాడు. కావేరీ నది ఇది తనకి సంకేతమని తలచి కమండలం నుంచి ప్రవహించసాగింది. గణేశుడు కాకి రూపం నుంచి చిన్న బాలుని రూపానికి మారిపోయాడు. అగస్త్యుడు తన పొడవాటి గోళ్లతో ఆ బాలుని శిరస్సును పట్టుకోవాలని అతన్ని వెంబడించాడు. గణేశుడు తన అసలు రూపాన్ని చూపించాడు. అగస్త్యుడు గణేశుని పట్టుకొనపోయినందుకు విచారించి తన తలను బాదుకున్నాడు. గణేశుడు అతన్ని నివారించి తనను ఎవరైతే కొలుస్తారో వారికి తప్పక జయం కలుగుతుందని దీవించాడు.